మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నారు. అందరూ బాగున్నారు కదా? ఈ ఉదయకాలం ఒక చిన్న తలంపు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో పిల్లరా మనం ఆలోచించేద్దామండి. దేవుని యొక్క వాక్య గ్రంథంలో తిమోతికి రాసిన మొదటి పత్రిక నుంచి ఏదైనా ఉదయకాల ధ్యానం కొరకై ఆ మనం చదువుకుందాం. ఏమండి, ఆ ఈ భూమి మీద బైబిల్ ప్రకారముగా మనకి ఏమి అవసరం అని వాక్యం చెప్తుంది తెలుసా? అన్నపానములు. చెప్పండి ఏంటంటే అయ్యి అన్నపానములు, కూడు, నీడ, ఈ రెండు చాలా మానవుడికి ఇంపార్టెంట్. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు అలా రాయబడింది. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దానిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నపానములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. అన్నపానములు గలవారై ఉండి వాటితో తృప్తిగా ఉండండి అని వాక్యం చెప్తుంది. మనలో చాలా మందికి తృప్తి ఉండట్లేదు. తృప్తి మనకి సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు దేవుడు మనకి ఇది ఇచ్చాడు, తృప్తి. మీకు ఒకటి చెప్తున్నాను వినండి, తృప్తి లేని వాడికి దేవుడు ఎన్ని ఇచ్చినా తృప్తి ఉండదు. అదే తృప్తి లేని వాడికి దేవుడు ఎన్నిచ్చినా సంతోషం ఉండదండి. ఇంకా ఏదో ఇంకా ఏదో. కానీ వేళ నేను చెప్తున్నాను, అన్నపానములు గలవారై ఉండి మీరు తృప్తిగా ఉండండి. దేవుని వాక్యం చెప్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. కానీ చాలామంది ఎలాగున్నారంటే, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలో, ఉరిలో, అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశల్లోను పడుదురు. అటివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. పదవచనం. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధల్లోనూ తమను తామే పొడుచుకొనిరి అనే మాట మనం చదువుతున్నాం. ఈ ఉదయకాలం దేవుడు నీకున్న దానిలో తృప్తిగా ఉండమని చెప్తున్నాడు. దేవుడు నీకు అన్నపానములు కలిగించాడా, వాటితో తృప్తిగా ఉండమని దేవుని వాక్యం చెప్తుంది. పిల్లరా, అర్థమవుతుందా? వాటితో తృప్తిగా ఉండి మనం పని చేసుకోవాలి. దశరథునికి రాసిన మొదటి పత్రికలో ఆ పిల్లరా అక్కడ ఆఖరి వచనాల్లో ఒక చక్కని తలంపు మనం చూస్తాం. ఏంటంటే మీరు చక్కగా ఆ థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక పిల్లర మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయం మూడవ అధ్యాయము ఆ ఎనిమిదవ వచనం ఏం చెప్పాడు? ఎవని యొద్దను ఉచితముగా ఆహారం పుచ్చుకొనలేదు, మీలో ఎవనికి భారముగా ఉండకూడదని ప్రయాసముతో కష్టంతో రాత్రింపగళ్ళు పనిచేయుచు జీవనం సాగించాం అని చెప్తూ వచ్చారు. ఏమండి, ఆ చూడండి, మీరు మమ్మను పోలి నడుచుకున్న వాళ్ళు అని మిమ్మల్ని వేడికి మాదిరిగా కనపరచాలని ఇలా చేసింది. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనాను పని చేయనొల్లక, చూసారు పదవచనం, పని చెయ్యనొల్లక నొల్లనెడ్ల వాడు భోజనం చేయకూడదని మీకు ఆజ్ఞ. అంటే పని చేయకుండా భోజనం చేయొద్దని చెప్తున్నాడు ఒక్క మాటలో. చూసారా, పని చేయకుండా భోజనం చేయొద్దు. ఈరోజు పని చేయకుండా అన్నపానాలు వచ్చేయాలి, లేకపోతే ఏదేదో అయిపోవాలనుకుంటారు చాలామంది. తప్పు మార్గాల్లో ధనవంతులైపోవాలని కోరుకుంటారు. గుర్తుపెట్టుకుందాం, దేవుడు మన చేతికి వచ్చిన పని నమ్మకంగా చేద్దాం. ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రభు మనకి అన్నీ సమకూరుస్తాడు. ఈ ఉదయకాలం తృప్తిగా ఉండు. దేవుడు నీకు కొంచెమే ఇచ్చాడా, అందులో తృప్తిగా ఉందాం. ఎప్పుడు కూడా ఏ విషయంలోనైనా ప్రభువా ఇంతవరకు నన్ను జ్ఞాపకం చేసుకున్నావు, నీకు వందనాలని చెప్దాం. వాక్యమే మనకు ఆధారం. కనుక ఈ ఉదయకాలం నీకు తృప్తి ఉందా? తృప్తి కలిగి జీవించు. ప్రభు అప్పుడు నీకు సంతోషం ఇస్తాడు. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి, నీకు ఇచ్చిన భార్యా బిడ్డలను బట్టి, గృహాన్ని బట్టి, వస్త్రాన్ని బట్టి, సంఘాన్ని బట్టి, దైవజనుని బట్టి. కొంతమందికి తృప్తి ఉండదు, దూరపు కొండలు నునుపండి, సెల్ ఫోన్లో చూస్తాడు, ఎక్కడెక్కడయో చూస్తాడు, ఏవేవో చూస్తాడు, ఎక్కడున్నవి లుకు కడతాడు. గుర్తుపెట్టుకోండి, నీ కళ్ళ ముందున్న దాన్ని నువ్వు అనుభవించలేనప్పుడు, ఎంజాయ్ చేయలేనప్పుడు, దానిలో ఉన్న ఆ యొక్క తీపిని నువ్వు తీసుకోలేనప్పుడు నువ్వు ఎక్కడ ఏం చేసినా ప్రయోజనము లేనే లేదు. కనుక నీ కళ్ళ ముందు ఉన్నది ఘనమైంది ఎప్పుడు కూడా. ప్రభు మనల్ని అందరినీ మరింత తృప్తి కలిగిన వారిగా జీవింపు చేసి ప్రభు మనల్ని హెచ్చించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఉదయకాలం ఇచ్చిన సందేశములకై స్తోత్రాలు. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ దినం మేము చేసే పరిచర్య పని ప్రయత్నాలన్నింటిలో తోడండి. మా దేశం, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటను దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధి స్వస్థపరచండి. మేము మా జీవితంలో మారుస్తాను. మీరు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే గొప్ప భాగ్యం దయచేయండి. ఈ దినమంతా నీ సహాయ సహకారాలు సమృద్ధిగా మాకు ఇమ్మని యేసయ్య ఘనమైన పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్. మన తండ్రి దేవుని కృప, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాస సన్నిధి చేరి మనకు మన కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. అందరికీ వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. God bless you. వందనాలండి.